హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో నేను కూడా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది వచ్చేసి ఈరోజు మార్నింగ్. ఇంకా మార్నింగ్ లేవడం లేవడంతో వాటర్ కష్టాలు స్టార్ట్ అయిపోయినాయండి. ఇంకా ఫస్ట్ సెవెన్ కల్లా లేసాము. మేము లేవకముందే బోర్ వేసిర్రు, అందరు పట్టుకున్నారు. ఇంకా మేము లేచేసరికి కొన్ని వాటర్ అయితే ఉండే మాకు, ముందు రోజు పట్టుకున్నవో లేకపోతే అవి చాలా రోజులు అవుతుంది, కొన్నే ఉండే డ్రమ్ములో. వాటినైతే మా వారైతే కింద పోసేసిండ్రు. ఎందుకంటే చుట్టుపక్కల అందరూ బోర్లు వేస్తున్నారండి. ఆ డస్ట్ అంతా కూడా ఇంటి ముందు వచ్చి చేరుతుంది. అవి మళ్ళీ కాళ్ళతోటి ఇంట్లోకి వస్తుంది, అంత గడుగు అని చెప్పేసి అన్నారనమాట. అదంతా వాటర్ కొట్టేసిన తర్వాత మొత్తం వైపర్ తోటి నెట్టేశాను. ఇంక ఇక్కడ వచ్చేసి అయితే ఒక చిన్న ముగ్గు అయితే చాక్ పీస్ తోటి వేశాను. మా బాబు అయితే భలే మెచ్చుకున్నాడు. కింద మున్సిపల్ వాటర్ వస్తున్నాయని మా వారు వెళ్ళి రెండు బిందెలు వాటర్ అయితే తీసుకొచ్చిండ్రండి. వాళ్ళైతే ఇంకా మార్కెట్కి వెళ్ళిపోయిండ్రు. సో తను ఏమేమి తీసుకురావాలి అని చెప్తూ ఉంటే నేనైతే ఇట్లా ఇవి కావాలి ఇవి కావాలని చెప్తున్నాను. ఇక్కడ అదే కొంచెం మార్నింగ్ మార్నింగే ఈరోజు ఫ్రస్ట్రేషన్ ఎక్కువగా ఉంది. ఫస్ట్ అయితే ఇక్కడ టేబుల్ అయితే క్లీన్ చేస్తున్నానండి. టేబుల్ మీద కొన్ని వాటర్ అయితే ఫస్ట్ బాటిల్స్లలో నింపేసి ఫ్రిడ్జ్లో పెట్టేసిన. ఎందుకంటే ఇప్పుడు సమ్మర్ కదండి, మార్నింగ్ నుండే కూల్ వాటర్ తాగాలనిపిస్తుంది. యాక్చువల్గా అయితే మనం కుండ నీళ్ళు తాగితేనే బెటర్ అండి. కానీ ఇంకా కుండను మెయింటైన్ చేసే అంత లేదు మనకి. ఎందుకంటే చిన్నోడు బాబు అయితే దాన్ని ఎక్కడ పడేస్తాడో అని చెప్పేసి భయము. అందుకోసమని ఇంకా తప్పక ఫ్రిడ్జ్ నీళ్ళు అయితే వాడుతున్నాము. ఆ టేబుల్ అంతా కూడా నీట్గా తుడిచేసి ఇంకా కిచెన్లోకి వచ్చేసి ముందు రోజు చాలా గిన్నెలు తోమేశానండి. నిన్న నిన్న కూడా వాటర్ సరిగా లేకుండే, అందుకోసం అని చెప్పి ఆ గిన్నెలన్నీ కూడా ఫుల్గా అయితే అవన్నీ కూడా మొత్తం బోల స్టాండ్ నిండా ఉంటే తోమేశాను. వాటిని అయితే బోర్లు వేయలేదు. ఇప్పుడైతే బోర్లు వేస్తున్నానండి. ఈ పని వల్లనో లేక ఏమో కానండి, ఒక ఫోర్ ఫైవ్ డేస్ అలా అవుతుంది నాకు. అరికాళ్ళు ఉంటాయి కదండి, నొప్పి ఎక్కువ వస్తున్నాయి. అండ్ ఇట్లా వాపులు కూడా స్టార్ట్ అయిపోయినాయి అన్నమాట. ఆ మధ్య ఒక టూ డేస్ అట్లా వాపు వచ్చి మళ్ళీ ఆగిపోయింది. ఇంకా కంటిన్యూగా వన్ వీక్ అవుతుందండి. నాకైతే కాళ్ళు చాలా నొప్పి వస్తున్నాయి, పాదాలు. అండ్ అలాగే ఇట్లా ఒత్తితే లొట్టలు పడుతున్నాయి అన్నట్టు. సో అట్లా చాలా నొప్పి వస్తుంది కూడా, నడవస్తలేదు అస్సలకే. అందుకోసమని ఇంకా నిన్నటి వీడియో కూడా ఏం తీయలేదు. అండ్ నిన్న ఫుల్ వాటర్ ప్రాబ్లం ఉండే, ఇంట్లో వర్క్స్ కూడా ఏం చేయలేదు. అందుకోసమని ఇంకా ఏం వీడియో అయితే తీయలేదు.
ఇంకొచ్చేసి ఇప్పుడు sixth month complete కూడా అవ్వలేదండి, ట్వంటీ త్రీ వీక్స్లోనే నాకు ఇలా అవుతుంది. సో మీలో ఎవరికైనా ఇలా అయిందా లేదా ఒకసారి కామెంట్ చేయండి. అండ్ నాకు మా బాబప్పుడైతే సెవెంత్ మంత్ కంప్లీట్ అయినప్పుడు కొంచెం అట్లా ఒక ఒక వన్ మంత్ అలా వాపులు వచ్చి నార్మల్ అయిపోయినాయి. అంటే స్టార్టింగ్లో ఎక్కువగా వాపు వచ్చి కాళ్ళు, మళ్ళీ నైన్త్ మంత్కి వచ్చేసరికి నార్మల్ కొంచెం నీరు అనేది దిగిపోయింది. కానీ ఇప్పుడైతే స్టార్టింగ్లోనే వస్తుంది. సిక్స్త్ మంత్లోనే నాకు ఇంకా కాళ్ళు అరికాళ్ళు వాపులు రావడం అయితే స్టార్ట్ అవుతుంది. ఇట్లా ప్రెస్ చేస్తే మంచిగా లొట్టలు పడుతున్నాయి అన్నట్టు. సో అట్లా కాళ్ళు అయితే చాలా నొప్పి వస్తున్నాయండి. నైట్ టైంలో అయితే ఆయిల్ రాసుకొని కొంచెంసేపు మసాజ్ చేసుకొని పడుకుంటున్నాను. పాదాల సైడే వేళ్ళు, పాదాలు, అరికాళ్ళు ఇట్లా అవి నొస్తున్నాయి అన్నమాట, నరాలు లాగేస్తున్నాయి. ఇంకా మా వారైతే చిన్నోడిని తీసుకొని బయటికి వెళ్ళి వచ్చిండనమాట నేను ఇల్లు ఊడ్చేలోపు. సో ఇంకా వచ్చేసరికి నేను ఇల్లంతా ఊడ్చేసాను, ఇంట్లో చిన్న చిన్న పనులు అయితే చేసేసుకున్నాను. సో ఇంకా వీడియోలో కంటిన్యూ కనబడుతుంది కదా. ఊడ్చేటప్పుడు అయితే మా బాబు చాలా ఇరిటేట్ చేసిండండి, నేను తుడుస్తా నేను తుడుస్తా అని తుడిచేటప్పుడు.
ఇంకా నేనైతే బయటికెళ్ళి బ్రష్ చేసి ఇంట్లోకి వచ్చేసరికి అయితే మా వారు టీ పెట్టిరండి. పాలు మొత్తం పొంగిచ్చేసిండు, మీకు చూపించాను కదా ఇప్పటిదాకా. లేదు లేదు నేను పొంగియలేదు అని చెప్పేసి అంటున్నాడు అనమాట. ఇంకా చాయ్ అయిన తర్వాత అయితే నేను మా ఇద్దరికైతే పోస్తున్నాను. సో మంచిగా ఏం తెలియనట్టు ఏర్పడకుండా పాలు పొంగినాయి, వాటిని అయితే మంచిగా నీళ్ళు పోసి కడిగిండనమాట. నేను వచ్చి చూసేసరికి నేను పొంగలే, ఉట్టిగానే పొంగలే పొంగలే చూడు అని చెప్పేసి అయితే నాతోటి అంటున్నాడు అనమాట. సో చాయ్ తాగిన తర్వాత ఇక్కడ వంట ప్రిపరేషన్ అయితే చేస్తున్నానండి. రైస్ కడిగి పొయ్యి మీద పెట్టేశాను. కర్రీ వచ్చేసి చికెన్ వండుతున్నానండి. నేను చికెన్ తినక దాదాపు టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ అట్లా టూ వీక్స్ అవుతుందండి. సో కొంచెం చి తినాలనిపించింది, అందుకోసమని తెమ్మని చెప్తే తీసుకొచ్చారనమాట. సో నేను తినను, నీ ఒక్కదాని కోసమే అని చెప్పేసి అన్నారు. ఫస్ట్ అయితే ఆయిల్ వేసాను కొంచెం, ఇంకా ఆయిల్లో ఒక బిర్యానీ ఆకు వేసి పచ్చిమిర్చి ఆనియన్ వేసి అవి మంచిగా మగ్గిన తర్వాత లాస్ట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. తర్వాత కొంచెం పసుపు వేసాను. ఇది మంచిగా మగ్గించుకోవాలండి. పచ్చి వాసన పోయేంత వరకు మగ్గిన తర్వాత పసుపు వేసి ఇంకా చికెన్ కూడా మంచిగా కడిగి ఒక రెండు సార్లు దాన్నైతే వేసేసుకోవాలి మంచిగా. సో నేను ప్రాసెస్ అంతా కూడా చూపిద్దామనేసి అనుకున్నాను, కానీ ఏంటంటే కరెంటు పోయింది. ఇంకా అక్కడికే ఇక్కడికే ఫ్రై అయ్యే టైంలోనే నేను ఇంకా వీడియో ఆపేసానండి. ఇంకా ఇది మంచిగా ఒక టెన్ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత కారం వేసేసాను. ఉప్పు వేయట్లేదు, ఎందుకంటే కారంలోనే ఉప్పు బాగా ఎక్కువ కలిపి ఉందన్నమాట. అందుకోసమని కారం వేసేసి అది ఒక మంచిగా ఫైవ్ టెన్ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత వాటర్ పోసేసి అయితే కా కొంతసేపు ఉడికించేసి నేను పై బయటకు వచ్చి గిన్నెలు అయితే క్లీన్ చేస్తున్నాను. అది పొయ్యి మీద పెట్టేసి.
ఇంకా ఈరోజైతే గిన్నెలన్నీ ఇంకా జమ చేసి మళ్ళీ ఎక్కువ పడతాయి అని చెప్పేసి అన్నీ బయట వేసి జమ చేసి కర్రీ అంతా పొయ్యి మీద వేసిన తర్వాత గిన్నెలన్నీ క్లీన్ చేసేసుకున్నాను. సో వాటర్ ప్రాబ్లం వల్ల ఇంకా గిన్నెలు క్లీన్ చేయడం అయిపోయిన తర్వాత ఈలోపు కర్రీ కూడా అయిపోయింది. గ్యాస్ కౌంటర్ టాప్ అంతా కూడా క్లీన్ చేసేసుకొని నేనైతే స్నానం చేసేసానండి. సో నాకైతే ఇప్పటికే ఇబ్బంది అవుతుందంటే ఇంకా కింద కూర్చొని గిన్నెలు క్లీన్ చేయడం, బట్టలు ఉతకడం ఇలా జరుగుతుంది. ఇంకా ఈరోజైతే వాషింగ్ మిషన్లో వేయలేదు బట్టలు, చేతితోటే ఉతికిన కొన్ని అయితే కూర్చొని. ఇంకా సో బట్టలు ఉతికిన తర్వాత మళ్ళీ ఇంట్లోకి వచ్చేసి అయితే ఇక్కడ ఇట్లా చూపిస్తున్నానండి. మా వారు తినేసి అయితే వెళ్ళిపోయిండనమాట. సో ఇంట్లో కొంచెం ఎంత నీట్గా చేసినా కూడా మళ్ళీ మళ్ళీ పడేస్తూనే ఉంటాడు డస్ట్ అదంతా కూడా బాబు. ఇంకా తర్వాత వచ్చేసి నేను కొంచెం భోజనం చేసేసి ఫ్రిడ్జ్ అయితే ఇక్కడ తుడుస్తున్నానండి. ఈరోజైతే మా వారు కొంచెం నా మీద అరిచిరనమాట, ఫ్రిడ్జ్ అంతా ఎట్లుంది ఒకసారి క్లీన్ చేయని చేసి చెప్పేసి అయితే అన్నాడు. అండ్ ఏంటంటే ఫ్రిడ్జ్ పాడైందండి, కొంచెం లోపల లైట్ అనేది రావట్లేదు అండ్ అలాగే కూలింగ్ కూడా తక్కువైపోతుంది. సో రిపేర్ వాళ్ళనన్నా పిలుస్తాను, ఆ ఫ్రిడ్జ్ బాగాలేదు కొంచెం క్లీన్ చేయని చెప్పేసి అయితే అన్నారు. సో అంత బాగాలేకుండా అయితే అస్సలు ఉండదండి, ఎప్పటికప్పుడు తుడుస్తూనే ఉంటాను నేను. కానీ ఇంకా ఏదో ఒకటి అనాలి అని చెప్పేసి అంటూ ఉంటాడనమాట. ఈరోజు మా వారి మీద అరిచానమాట, దానికి రివెంజ్ అనమాట. మార్నింగ్ మార్నింగే ఫుల్గా అరిచేసిన నేను. సో దానికి రివెంజ్ ఇదనమాట, ఫ్రిడ్జ్ క్లీన్ చేస్తేంది అది క్లీన్ చేస్తేంది అని చెప్పేసి ఏదో ఒకటి అనాలి అనేసి నన్ను అనడానికి అని చెప్పి అట్లా. ఇంక ఇక్కడ వచ్చేసి అయితే నీ నీ నువ్వు అన్నమాట నేను ఎందుకు పడతా అని చెప్పేసి క్లీన్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి ఫ్రిడ్జ్ అయితే నీట్గానే ఉంది, అంతగా ఎక్కువ సామాన్లు అవి ఇవి ఏం లేవు కాబట్టి నీట్గానే ఉంటుంది. ఎందుకంటే ఎప్పటికప్పుడు తుడుస్తూనే ఉంటాను నేను. ఏవి పాలు పెరుగు అలాంటివి ఏమీ పడనీయను. పాలు పెరుగు లాంటివి ఏమన్నా ఎక్కువగా పడితే కనుక అంత గ్లీ క్లీన్గా ఉండదు, నీట్గా ఉండదు, అంత స్మెల్ వస్తుంది, గలీజ్గా ఉంటుంది. అండ్ కూరగాయలు అవి కూడా మేము ఎక్కువగా తీసుకొచ్చుకోము, ఎప్పటికప్పుడు ఏ రోజుకి ఆ రోజే ఫ్రెష్గా తీసుకొస్తారు మా వారు. అందుకోసమని అంత ఇదిగా ఏముండదు, ఏదో అనాలి కదా అని చెప్పేసి అన్నారనమాట ఈరోజు. ఇక్కడ వచ్చేసి అయితే నేను ఈ కాపర్ బాటిల్ అయితే చాలా రోజులు అవుతుంది క్లీన్ చేయాలని తీసి, ఇంక ఈరోజు అయితే క్లీన్ చేద్దామని చెప్పేసి కొంచెం దొడ్డుప్పు తీసుకున్నాను అండ్ అలాగే ఒక లెమన్ తీసుకున్నానండి. ఫస్ట్ నేను క్లీన్ చేస్తే ఫ్రంట్ కెమెరా తోటి క్యాప్చర్ చేయలేదు, అందుకోసమని ఇంకా బ్యాక్ కెమెరా పెట్టేసిన. చూడండి ఒక్కసారి ఇట్లా అనంగానే ఎంత బాగా క్లీన్ అయిపోయిందో. సో ఇంకా అందుకోసమని ఫాస్ట్ ఫాస్ట్గా మంచిగా నీట్గా క్లీన్ అయిపోతుందిలే అని చెప్పేసి తోముతున్నాను. నేను వేరే ఏ పీచు యూజ్ చేస్తలేనండి, డైరెక్ట్ నిమ్మ చెక్కకే సాల్ట్ అద్ది రుద్దుతున్నాను. సో ఇది మన పాత పద్ధతే, యూట్యూబ్లో అయితే ఓ ఏమో ఏమో చూపిస్తున్నారండి.
వేడి చేయడం కాపర్ని, చింతపండు వేసి, సోడా వేసి, వెనిగర్ వేసి, అందులో ఒక ఏదో సర్ఫో లిక్విడో ఏదో ఏదో వేసి, నిమ్మకాయ వేసి, అన్నీ వేసి వేడి చేస్తున్నారు. అవన్నీ ఏమీ వేయాల్సిన అవసరం లేదండి. ఇక్కడ మీ ముందే చూపించాను కదా నేనైతే. అది దొడ్డుప్పు వేసిన, ఒక లెమన్ కట్ చేసిన అంతే. చింతపండు అయినా బాగానే ఉంటుంది, ఇంకా లెమన్ అయితే ఇంకా బాగానే ఉంది. ఈ రెండిట్లలో ఏదైనా బాగానే ఉంటుంది. ఈజీగా క్లీన్ అయిపోతుంది. మీ కళ్ళ ముందే చూడండి. నేను ఈ వీడియో తీసినంతసేపే ఆల్మోస్ట్ ఒక సెవెన్ మినిట్స్ అంతే అంతే క్లీన్ చేశాను. సెవెన్ మినిట్స్లోనే చూసేయండి. ఇక్కడ ఇదైతే ఫాస్ట్ ఫార్వర్డ్ మోడ్లో పెట్టినా కాబట్టి ఫాస్ట్గా నడుస్తుంది. నేను చూస్తున్నాను క్యాప్చర్ అవుతుందా లేదా అని చెప్పేసి షాక్ అయిపోయినా. నేను ఇది క్లీన్ చేయడానికి ఎన్నో వీడియోస్ చూసినానండి, మళ్ళీ నాకెందుకో అవన్నీ అవసరమా నచ్చలేదు. అందుకోసమని మన పాత టెక్నికే యూజ్ చేద్దాము, ఎప్పటి నుండో మన వెనకటి కాలం నుండి మన పెద్దోళ్ళ కాలం నుండి ఇది యూజ్ చేస్తున్నారు, ఎందుకు వేరే వేరే అవసరమా అని చెప్పేసి ఓన్లీ సాల్ట్ అండ్ అలాగే లెమన్, దీంట్లో ఎటువంటి పౌడర్ కూడా వేయలేదండి. చూడండి ఈజీగా ఈజీగా మంచిగా క్లీన్ అయిపోయింది. ఎంత డర్ట్ ఉండే దానికైతే, నల్లగా ఉండేది నా బాటిల్ అయితే, కాపర్ బాటిల్. మంచిగా దాని మూత కొంచెం మూత క్లీన్ చేయడానికి కొంచెం కష్టమే అయింది, అయినా కూడా మంచిగా నీట్గా క్లీన్ చేసేసాను. ఇంకా ఇక్కడ ఈ ఈ బాటిల్ కూడా క్లీన్ చేద్దామని చెప్పేసి నేను పక్కకు పెట్టినానండి. దీన్ని మంచిగా కొంచెం సాల్ట్ వేసి కొంచెం నిమ్మరసం వేసి లోపల క్లీన్ చేద్దాం, వాటర్ బాటిల్స్ నింపుదామని చెప్పేసి ఇక్కడ పక్కకు పెట్టుకున్నాను. సో యాక్చువల్గా అయితే వీడియో తీద్దాం అనుకోలేదు, కానీ ఏమో క్లీన్ అవుతుందో అవ్వదో అని చెప్పేసి అనుకున్నాను. చూసేసరికి మంచిగా క్లీన్ అయిపోయిందండి. సో ఇలా క్లీన్ అయిన దాన్ని చూపిస్తే మీకు కూడా యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి అయితే నేనైతే వీడియో తీసానమాట. ఇంకా దీన్ని పైన కడిగేసి లోపల కొన్ని వాటర్ పోస్తున్నాను. కొంచెం లోపల కూడా ఉంటుంది కదండి జిడ్డు జిడ్డు, సో లోపల క్లీన్ చేయడం కష్టమే, కానీ ఒక హాఫ్ లెమన్ చెక్క ఇంకొకటి ఉంది కదా, దాన్ని అయితే పిండేసి ఇంకా మన దగ్గర ఉన్న దొడ్డుప్పు వేసేస్తున్నాను కొంచెం. అది వేసేసి దాంట్లో ఇంకొన్ని వాటర్ పోసేసి అయితే ఈ బాటిల్లో నేను పోస్తున్నాను. దాన్ని అయితే ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉంచేసానండి, కొంతసేపు షేక్ చేసి. సో లోపల ఏమన్నా కొంచెం కొంచెం కాకపోయినా కొంచెమైనా క్లీన్ అవుతుంది కదా. మనం ఇట్లా పైన అంటే చేయితోటి రబ్ చేస్తే వెళ్ళిపోయింది, లోపలైతే కొంచెం ఎట్లయినా కొంచెం అటు ఇటు ఊపితే పోతుంది. చూడండి మంచిగా తుడిచిన తర్వాత బాటిల్ ఎంత క్లీన్గా అయిపోయిందో.
సో ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కకి అటు అయితే పెట్టి ఉంచిన. ఇంకో బాటిల్లో కూడా సాల్ట్ వేసి ఒక నిమ్మ చెక్క ఉంటే అది కూడా వేసేసి అయితే పక్కకి పెట్టేసిన. ఇంకా మొత్తం క్లీన్ చేసిన తర్వాత అయితే చూపిస్తున్నానండి. లోపల బాటిల్ కూడా కొంచెం క్లీన్ అయిపోయింది. బాటిల్ అంతా క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ తుడవాలి వెంటనే. వాటర్ మరకలు అయితే అస్సలు ఉండద్దండి బాటిల్కి, కాపర్ బాటిల్కి. బాటిల్ అని కాదు, ఏదైనా కూడా కాపర్ వస్తువులకి తడి లేకుండా మంచిగా నీట్గా తుడిచిపెట్టుకోవాలి. ఇంకా ఇక్కడ వచ్చేసి మా వారు ముంజలు తీసుకొచ్చిరండి. యూట్యూబ్లో చూశాను, ముంజలు గిలలు గిలగ అనిపించినాయండి. నేను అనుకున్నాను మా వారికి చెప్పాలి తీసుకురమ్మని చెప్పి అనేసి, కానీ నేనైతే అనకముందే తను తీసుకొచ్చిండనమాట. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. అరే నేను మనసులో అనుకున్నా తను ఎట్లా తీసుకొచ్చిండంటే, తను తీసుకొచ్చినప్పుడే నేను అనుకోకముందే తీసుకొచ్చిండేమో నాకు తెలియదు, తీసుకున్నాడేమో నాకు తెలియదు. ఇంకా నేనైతే ఇక్కడ మంచిగా లేతగా ఉన్నాయి, లేతగా ఉన్న వాటిలలో అయితే వాటర్ వెళ్తాయి కదా. సో నేను చెప్తున్నాను మా ఆయనకి, నేనైతే మనసులో అనుకున్నా ముంజలు తెమ్మందామని చెప్పి నువ్వే తీసుకొచ్చినావు అని చెప్పేసి అయితే మా ఆయనకి చెప్తున్నాను అనమాట. కొంచెం వాటర్ వెళ్తాయి కదా లేత దాంట్లో, ఆ వాటర్ అయితే తాగుతున్నా, చాలా టేస్టీగా ఉంటుంది. బాబు అయితే లేచిండండి పడుకొని. తర్వాత వాడికి కూడా స్పూన్ తోటి అయితే తీసిచ్చి తినిపించిన అండి, వాడికి కూడా చాలా ఇష్టం. ఇంకా తర్వాత వచ్చేసి నేను వీడియో తీయడానికి అయితే ఇక్కడ సింగ తింగల్ సీత గెటప్ అయితే వేసుకున్నానండి. సో ఇది ఈరోజు వీడియో అయితే. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.